మనం ఈ వీడియోలో సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి, priority wise, preferences wise, and అట్లనే చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే హాస్టల్ అడ్మిషన్స్, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన హాస్టల్ అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయినాయి ఫస్ట్ ఫేజ్ వాళ్ళకి. మరి ఫస్ట్ ఫేజ్ వాళ్ళకి హాస్టల్ అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి కదా, మరి సెకండ్ ఫేజ్ వాళ్ళకి కూడా హాస్టల్ అడ్మిషన్స్ ఉంటాయా, లేదంటే ఫస్ట్ ఫేజ్లోనే హాస్టల్ సీట్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోతాయా అని చెప్పేసి చాలా పెద్ద డౌట్ అయితే ఉంది. సెకండ్ ఫేజ్ వాళ్ళకి మరి హాస్టల్ సీట్ ఇస్తారా లేదా అనే అన్ని డౌట్స్ని ఒక్క వీడియోలో క్లియర్గా చెప్తాను నేను. అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. And let's get into the video. చాలామందికి ఫేజ్ వన్లో వాళ్ళు అనుకున్న దగ్గర సీట్ రాలేదు. కొంతమందికి నాకు ఉస్మానియా యూనివర్సిటీలోనో కా కాకతీయ యూనివర్సిటీలోనో సీట్ రావాలనుకుంటే వాళ్ళకు వేరే దగ్గర సీట్ వచ్చింది, ఎందుకంటే వాళ్ళ ర్యాంక్ వల్ల, కేటగిరీ వల్ల కావచ్చు. సో ఇప్పుడు ఫేజ్ వన్లో మనం అనుకున్న దగ్గర సీట్ రాని వాళ్ళు, అంటే ఏదో ఒక దగ్గర సీట్ అయితే వచ్చింది బట్ అనుకున్న దగ్గర రాలేదు. సో అట్లాంటప్పుడు మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వండి అంటే నేను సింపుల్గా చెప్తాను. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ ఎట్లా ఇవ్వండి అంటే నెంబర్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వకండి. సపోజ్ మీకు పాలమూరు యూనివర్సిటీలో మీకు సీట్ వచ్చింది, పాలమూరు యూనివర్సిటీలో మీకు సీట్ వచ్చింది, కానీ మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలని మీకు ఉంది. మరి ఇప్పుడు మీరు ఏం చేయాలి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో అంటే అన్ని యూనివర్సిటీస్ ఇవ్వకండి, కాకతీయ, శాతవాహన ఇవన్నీ యూనివర్సిటీస్ ఇవ్వకండి. మీకు కావాల్సింది ఏంటి? ఉస్మానియా యూనివర్సిటీ. మీకు ఎక్కడ వచ్చింది? పాలమూరు యూనివర్సిటీ. మీకు పాలమూరు యూనివర్సిటీ వద్దు, కానీ ఉస్మానియా యూనివర్సిటీ కావాలి. సో మీరు చేయాల్సింది ఏంటి? ఓన్లీ కాకతీయ యూనివర్సిటీ ఒక్కటి మాత్రమే వెబ్ ఆప్షన్ ఇవ్వండి. మళ్ళీ ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, ఒక్కటంటే ఎట్లా, ఆ ఒక్క దాంట్లో వస్తుందా రాదా అంటే రాకపోవచ్చు. మీ ర్యాంక్ పెద్దదైతే రాకపోవచ్చు. ఒకవేళ మీ ర్యాంక్ కనుక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా వన్ ఫిఫ్టీ లోపు అట్లా ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొక డౌట్ ఇక్కడ ఏంటి అంటే మీకు సపోజ్ ఉస్మానియా యూనివర్సిటీ సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చింది, ఉస్మానియా యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చింది, కానీ మీకు రెగ్యులర్లో సీట్ కావాలి. సో మీరు ఏం చేయండి, ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ అనే ఒక ఆప్షన్ మాత్రమే ఇవ్వండి, మీ కోర్స్కి సంబంధించిన ఆప్షన్ అట్లా. అండ్ మీకు ఒకవేళ నిజాం కాలేజ్, సైఫాబాద్ అంటే మెయిన్ క్యాంపస్కి సంబంధించిన సబ్ క్యాంపస్ కూడా, అది ఉస్మానియా యూనివర్సిటీ అయినా కాకతీయ యూనివర్సిటీ అయినా ఏ యూనివర్సిటీ అయినా నాకు మెయిన్ క్యాంపసే కాదు సబ్ క్యాంపస్ కూడా వెబ్ ఆప్షన్ ఇచ్చుకుంటా అంటే ఇచ్చుకోండి. That depends on your course and your will. మీ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది, మీ కోర్స్కున్న డిమాండ్ పైన ఆధారపడి ఉంటుంది. మీకు సెకండ్ ఫేజ్లో సీట్ వస్తుందా లేదా అనేది మీకు వచ్చిన ర్యాంక్ మీద, మీరు పెట్టే వెబ్ ఆప్షన్ పైన ఆధారపడి ఉంటుంది. ఇక ఫస్ట్ ఫేజ్లో అసలు సీటే రాలేదు మాకు, మేము ఫస్ట్ ఫేజ్లో మాకు అసలు సీట్ అలాట్ కాలేదు, సీట్ not allotted అని వచ్చింది అని అంటే వాళ్ళు ఎట్లా వెబ్ ఆప్షన్ ఇవ్వాలి అంటే మీరు చాలా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఫస్ట్ యూనివర్సిటీస్ ఇవ్వండి, ఫస్ట్ మెయిన్ మెయిన్ యూనివర్సిటీస్ అన్నీ ఇచ్చుకోండి. ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ ఇవ్వండి, ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్న సబ్ క్యాంపసెస్ ఇవ్వండి. అండ్ తర్వాత కాకతీయ ఉంటే కాకతీయ, శాతవాహన ఉంటే శాతవాహన, అవన్నీ యూనివర్సిటీస్ ఇచ్చిన తర్వాత అన్ని యూనివర్సిటీస్ అయిపోయిన తర్వాత ఈ సబ్ క్యాంపసెస్ అన్నీ ఇవ్వండి. రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ అన్నీ ఇవ్వండి, ఎందుకంటే మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు. అండ్ ఇంకొకటి ఫస్ట్ ఫేజ్లో చాలా సీట్స్ ఫిల్ అయిపోతాయి. సో సెకండ్ ఫేజ్లో సీట్ రావాలి అంటే మనం నెంబర్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో మే ఫస్ట్ మెయిన్ క్యాంపసెస్ ఇవ్వండి, యూనివర్సిటీస్ ఇవ్వండి, తర్వాత సబ్ క్యాంపస్ ఇవ్వండి, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్ కూడా లాస్ట్లో ఇచ్చుకోండి. సో ఇట్లా నెంబర్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఇస్తే తప్ప మనకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళకి సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చే ఛాన్స్ ఉండదు. ఇక మూడో కేసు ఏంటి అంటే మేము అసలు ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఇవ్వలేదు, అసలు మేము ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేసుకోలేదు, మేము సెకండ్ ఫేజ్లోనే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నాము అని అనుకునే వాళ్ళు మీకు మంచి ర్యాంక్ ఉంటే hundred, one fifty, two hundred అట్లా ర్యాంక్ ఉంటే యూనివర్సిటీస్ ఓన్లీ యూనివర్సిటీస్ ఇచ్చుకోండి, ఓన్లీ యూనివర్సిటీస్ ఇవ్వండి, అన్ని యూనివర్సిటీస్ ఇవ్వండి. లేదు మా ర్యాంకు కాస్త ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంది అంటే మెయిన్ క్యాంపసెస్ సబ్ క్యాంపసెస్ ఇచ్చేయండి. అండ్ అట్లనే గవర్నమెంట్ కాలేజెస్ కూడా ఇవ్వండి. అన్ని గవర్నమెంట్ కాలేజెస్ కాదు, కొన్ని కొన్ని మంచి మంచి గవర్నమెంట్ కాలేజెస్ చూసుకొని ఇవ్వండి. లేదు మా ర్యాంక్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంది అనుకుంటే మీరు అన్ని government I mean universities, sub campuses, అన్ని గవర్నమెంట్ కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్ ఇచ్చేసేయండి. సో ఇదన్నమాట. ఇక మనకు అక్టోబర్ ఫస్ట్ నుండి అక్టోబర్ ఫోర్త్ వరకు వెబ్ ఆప్షన్ పెట్టుకునే ఆప్షన్ ఉంది, ఛాన్స్ ఉంది. సో అక్టోబర్ ఫిఫ్త్ నాడు మీరు వెబ్ ఆప్షన్ అయితే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అంటే నేను ఫస్ట్ పెట్టాల్సిన అంటే యూనివర్సిటీస్ కింద మీద ఇచ్చిన అప్ అండ్ డౌన్ చేసుకోవాలి, నేను యూనివర్సిటీస్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నా, కొన్ని ఆప్షన్స్ కొన్ని కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకున్నా, కొన్ని కాలేజెస్ డిలీట్ చేసుకోవాలనుకుంటున్నా అనుకున్నప్పుడు మీరు ఫిఫ్త్ నాడైతే వెబ్ ఆప్షన్ని మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అది కూడా సిపిగెట్ సైట్లోనే చేసుకోవచ్చు. అండ్ మీకు ఎప్పుడు ఫస్ట్ అంటే second phase seat allotment list ఎప్పుడు వస్తుంది, ప్రొవిజనల్ అలాట్మెంట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అంటే నైన్త్ అక్టోబర్, అక్టోబర్ నైన్త్న మనకైతే second phase seat allotment list అయితే రిలీజ్ చేస్తారు. అది కూడా సైట్లోనే చెక్ చేసుకోవచ్చు. మరి కాలేజ్కి ఎప్పుడు రిపోర్ట్ చేయాలి అంటే మీరు నైన్త్ నాడు సీట్ అలాట్మెంట్ లిస్ట్ రిలీజ్ చేస్తే ఫ్రమ్ టెన్త్ అంటే మీరు నైన్త్ నుంచి సెవెంటీన్త్ మధ్యలో, అక్టోబర్ నైన్త్ నుంచి అక్టోబర్ సెవెంటీన్త్ మధ్యలో మీరు ఎప్పుడైనా కాలేజెస్కి ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేసుకోవచ్చు. And online fee payment eight hundred rupees ఉంటుంది రెగ్యులర్ వాళ్ళకి. సో ఆ రెగ్యులర్ వాళ్ళు eight hundred rupees, self finance వాళ్ళకి కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కొన్ని కోర్సెస్కి అంటే ఎక్కువ ఫీ కూడా ఉంటుంది. సో ఏదైతే ఆన్లైన్ పేమెంట్లో ఎంత అయితే చూపిస్తుందో ఆ అమౌంట్ అయితే పే చేసి మీరు మీ సీట్ని కన్ఫర్మ్ చేసి పెట్టుకోవాలి. ఎవరైతే ఫేజ్ వన్లో నాకు సీట్ వచ్చింది కానీ నేను సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ కోసం చూస్తున్నా, సో అందుకే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వలేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసిన అంటే మీ seat second phase seat allotment అయ్యే వరకు హోల్డ్లో ఉంటుంది. ఒకవేళ మీకు కనుక సెకండ్ ఫేజ్లో ఏదో ఒక సీట్ వస్తే ఏదో ఒక సీట్ వస్తే ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ మీరు సెకండ్ ఫేజ్కి ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు ఫస్ట్ ఫేజ్లో eight hundred rupees online payment చేశారో అదే ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. బట్ ఆఫ్లైన్ కౌన్సిలింగ్ మాత్రం మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్కి చేసుకోవాల్సి ఉంటుంది. లేదు నాకు ఫస్ట్ ఫేజ్లో ఒక దగ్గర సీట్ వచ్చింది కానీ నాకు ఆ సీట్ నచ్చక నేను హోల్డ్లో పెట్టుకుని సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ పెట్టినా, సో నాకు సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ కూడా నాకు నచ్చలేదు, మళ్ళీ నేను ఫస్ట్ ఫేజ్ కాలేజ్లో ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్లో జాయిన్ అవ్వచ్చా అంటే అట్లా ఉండదు. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అయిపోద్ది, ఓన్లీ సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ మాత్రమే ఉంటుంది. నేను అందుకే చెప్పేది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ పెడుతున్నారో, సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ ఎవరైతే పెడుతున్నారో, అంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి మళ్ళీ నాకు సెకండ్ ఫేజ్లో మంచి యూనివర్సిటీ మంచి కాలేజ్ కావాలనుకుని పెడుతున్నారో వాళ్ళు ఓన్లీ వాళ్ళు ఓన్లీ కావాల్సిన యూనివర్సిటీ కావాల్సిన కాలేజ్ మాత్రమే అక్కడి వరకు మాత్రమే పెట్టండి. మీకు ఉస్మానియా యూనివర్సిటీ కావాలన్నా, ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ కావాలన్నా ఆ ఒక్క ఆప్షన్ మాత్రమే పెట్టండి. మీకు నిజాం కాలేజ్ కావాలన్నా ఆ ఒక్క ఆప్షన్ మాత్రమే పెట్టండి. సో మీకు ఎక్కడి వరకు అయితే కావాలో ఆ ఒకటి లేదా రెండు ఆప్షన్స్ మాత్రమే పెట్టండి. ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెడితే ఏమవుతుందంటే, సపోజ్ మీరు ఒక ఐదు వెబ్ ఆప్షన్స్ పెట్టారనుకుందాం, వాళ్ళు ఏం చేస్తారు, మీకు సీట్ అలాట్ చేసేటప్పుడు చెక్ చేస్తారు. ఫస్ట్ వెబ్ ఆప్షన్లో ఈ అబ్బాయికి సీట్ వస్తుందా రాదా, రాదు. సెకండ్ వెబ్ ఆప్షన్ చెక్ చేస్తారు, ఓ ఇతడు ర్యాంక్ ఎక్కువ ఉంది, ఈ కాలేజ్ కూడా ఈ యూనివర్సిటీ కూడా రాదు. So third fourth web option check చేస్తారు, ఓ థర్డ్ ఫోర్త్ వెబ్ ఆప్షన్కి సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ థర్డ్ ఫోర్త్ వెబ్ ఆప్షన్ ఏదైతే ఉందో అందులో వేస్తారు. కానీ మీకు కావాల్సింది ఏంటి, ఫస్ట్ వెబ్ ఆప్షన్లో ఫస్ట్ యూనివర్సిటీలో మీరు ఇచ్చిన ఫస్ట్ ప్రయారిటీలో మీకు సీట్ కావాలి. కానీ మీరు నెంబర్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల మీరు అనుకున్న దగ్గర సీట్ రాలేదు కదా, ఇంకెక్కడో వేరే ఒక చిన్న కాలేజ్లో సీట్ వస్తుంది. సో ఇట్లాంటి మిస్టేక్స్ చేయకండి, రైట్? అండ్ ఇంకో డౌట్ ఏంటంటే, హాస్టల్ అడ్మిషన్ స్టార్ట్ అయినాయి ఉస్మానియా యూనివర్సిటీలో. ఫేజ్ వన్ వాళ్ళకి యూఎంఎస్ మెసేజెస్ కూడా, అంటే హాస్టల్కి సంబంధించిన మెసేజ్ కూడా వాళ్ళకు ఇవాళ నుంచి వాళ్ళ మెసేజెస్ వస్తాయి వాళ్ళకి, ఫేజ్ వన్లో సీట్ అలాట్ అయిన వాళ్ళకి. మరి ఇప్పుడే హాస్టల్ అడ్మిషన్ స్టార్ట్ చేయడం ఏంటి, ఇంకా సెకండ్ ఫేజ్ వాళ్ళకి సీట్ అలాట్మెంట్ కాలేదు కదా, మరి సెకండ్ ఫేజ్ వాళ్ళు హాస్టల్ అడ్మిషన్ హాస్టల్ అప్లికేషన్ ఎప్పుడు పెట్టుకోవాలి, మరి ఫస్ట్ ఫేజ్లోనే హాస్టల్ అడ్మిషన్స్ హాస్టల్ సీట్స్ అన్నీ ఫిల్ అయిపోతాయా అంటే, ఫస్ట్ ఫేజ్లోనే హాస్టల్ సీట్స్ అన్నీ ఏం ఫిల్ అవ్వవు. సెకండ్ ఫేజ్ వాళ్ళకు కూడా మళ్ళీ హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఫే ఇది ఓన్లీ ఫేజ్ వన్ వాళ్ళకు మాత్రమే. సో ఫేజ్ వన్ వాళ్ళు రిపోర్టింగ్ చేసుకుని హాస్టల్ అడ్మిషన్ చేసుకుని ఏంటి ఫీ పేమెంట్ చేసి, అంటే హాస్టల్ ఫీ పే చేసుకుని, సో వాళ్ళు అట్లా హోల్డ్లో ఉంటారు. మళ్ళీ second phase web options I mean second phase seat allotment అయిన తర్వాత సో మళ్ళీ మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తారు కాలేజెస్కి. తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్ వాళ్ళకు కూడా హాస్టల్ అడ్మిషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రాసెస్, మళ్ళీ వాళ్ళకు కూడా సెకండ్ ఫేజ్ వాళ్ళకు కూడా హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో నో టెన్షన్, ఫస్ట్ ఫేజ్లో హాస్టల్ హాస్టల్ సీట్స్ అన్నీ కూడా ఏం ఫిల్ అవ్వవు. And that's all for now. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తా. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.